నమస్తే గురూజీ.
ఆ! ఇక్కడ మేము షూటింగ్‌కి రావడం జరిగింది. రామోజీ ఫిలిం సిటీ షూటింగ్ ఇది. ఆహ్, ఇక్కడ ఏంటంటే ఆహ్, మాకు ఈరోజు షూటింగ్ లేదు. మూడు రోజులు షూటింగ్ చేశాము. ఒక సాధు క్యారెక్టర్ ఉంటే. ఆహ్, ఈరోజు అంతా మేము ప్రకృతి అందాలు అంటే ఏ విధంగా రామోజీ ఫిలిం సిటీ మనకు ఏ విధంగా ఉంటది మీకు చూపెడదామనే ఒక ఉద్దేశంతోటి ఈ ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఇక్కడ ఆహ్, ఎలా నిర్ణయించారంటే ఈ షార్ట్స్ అన్నీ కూడా వీళ్ళు ఆహ్, ఒక కోనేరు లోపట మొసళ్ళు, ఆహ్, కప్పలు, మళ్ళంటే బాతులు, ఈ రకంగా అంటే చిన్నపిల్లలు ఇక్కడ వచ్చి ఆహ్, చూస్తుంటే ఆహ్లాదకరంగా వాళ్ళకు కూడా అసలు సిటీలలో ఇవన్నీ కనపడాయి కాబట్టి ఇక్కడికి వస్తే చిన్నపిల్లలు కూడా ఓహో బాతులు అంటే ఇట్లుంటాయా, మొసళ్ళు అంటే ఇట్లుంటాయా అని స్వయంగా చూసినట్టు ఏనుగలు, తర్వాత చిప్పలు ఏవి కవిచిప్పలు అవి ముత్యాలు, తర్వాత నాగకన్యలు ఎలా ఉంటారు, ఆ నాగకన్యలు కూడా చూపెట్టడం జరుగుతుంది. అన్నీ ఇక్కడ ప్రతిది కూడా సముద్రంలో కానీ చెరువులో కానీ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మనకు ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏనుగ కూడా పిల్లలు చాలా ఆనందపడతారు ఇవన్నీ చూసి కూడా. అట్రాక్షన్గా ఉంది. ఎంత సే ఇది ప్రకృతి అందానికే ఒక ప్రతిరూపకంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ, ఎంత ప్రశాంతంగా ఉందంటే పిన్ డ్రాప్ సైలెంట్ ఉంటుంది. కేవలం సప్పుడు వస్తుందంటే ఆ బర్డ్స్ సౌండ్లే, పక్షుల రవాలు మనకి వినపడుతుంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా ఒక పక్షులది ఒకటి ఆ, ఇదే ఉంది, మ్యూజియమే ఉంది. దాంట్లో వెళ్తే అన్ని రకాలటువంటి పక్షులు, బాతులు, రకరకాల మనము చూడలేనటువంటివి కూడా చూసి పిల్లలకు చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడంతా కూడా మేము కూడా వచ్చి సమయం ప- ఆ, ఇవన్నీ వీక్షిస్తున్నాము. మాది యాక్చువల్గా ఆధ్యాత్మిక సంబంధించినటువంటిది, భక్తికి సంబంధించినటువంటిది. నేను అక్కడ సిద్దిపేటలో ఒక కుటీరం కట్టుకొని నిరంతరం ధ్యానం చేసేటువంటివన్నీ ఏ- ఏ- ఏదో మనకు దైవమే ఆ ప్రకృతి తోడుగా వచ్చి మనకు ఆ చిన్న సాధు క్యారెక్టర్ ఇవ్వటం జరిగింది. రామలక్ష్మణుల ఆధ్వర్యంలో వాళ్ళు రికమెండ్ చేసారు. ఆ మూడు రోజులు కూడా షూటింగ్ చాలా చక్కగా చేసాము, కన్నడ సినిమా అది. ఆ తర్వాత ఇవాళ లేదు కాబట్టి రిలీఫ్గా ఇక మధ్యాహ్నం మేము వెళ్ళిపోతాము. కనుక ఈరోజు మీకు కూడా ఈ అందాలు ఆ, చూపెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవన్నీ చూపెట్టడం జరుగుతుంది. చూడండి, ఏనుగు కూడా ఎంత బాగుంది. అలా ఒకసారి తిప్పి చూపెట్టండి ప్రజలకి. అలా చూ ఎంత చక్కగా వాళ్ళు డిజైన్ చేసిర్రు అందాలు. అలా ఇంకా పైకి వెళ్ళండి. మగర్మచ్ అంటే మొసళ్ళు. ఆ మొసళ్ళు నీళ్ళ నుండి బయటకు వచ్చి అవి సేద తీర్చుకున్నట్టు ఎండకి ఎంత చక్కగా మనకు కనపడుతుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా అక్కడ ఆ పైకి పైకి చూపెట్టండి. అది సూర్య దేవాలయం ఉంటుంది. పా అవతల సైడ్ సూర్యుడు ఉంటాడు. దాంట్లో సూర్యదేవాలయం చాలా చక్కగా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో లోపల కూడా చాలా గార్డెన్ చాలా ఇంపుగా ఉంటుంది. సూర్య దేవాలయం అంటారు దాన్ని. అక్కడ వీళ్ళంతా ఈ విధంగా ఉంటుంది. ప్రతిది కూడా ఒక ఆహ్లాదకరంగానే ఆనందమయంగా ఉంటుంది. అది మీరు చూసి అది మీరు చూసి ఆనందిస్తారని ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ధన్యవాదములు.